హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను శివాలయంకి వచ్చాను. మా నాన్న స్వామి వాళ్ళు ఈ రోజు ఇరుములు కట్టుకొని శ్రీశైలం వెళ్తున్నారు. ఓకే, నేను ఒక పూలమాల తీసుకొని శివాలయం దగ్గరికి వెళ్తున్నాను. ఇదే మా ఊరు పక్కన ఉన్న పాత శివాలయము. స్వాములందరూ ఇక్కడే ఉన్నారు. ఇదైతే కోనేరు. ఇక్కడ కాళ్ళు కడుక్కొని శివాలయం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను. శివస్వాములందరూ శివాలయంలో ఇరుములు కట్టుకొని అందరూ బయటకు వచ్చారు. అందరికీ పూలమాల వేసి నమస్కారం చేసుకుంటున్నారు. నేను కూడా నేను తీసుకొచ్చిన పూలమాలని మా నాన్న స్వామికి వేస్తున్నాను. ఇక్కడ శివాలయంలో ఇరుములు కట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుండి బయలుదేరి పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది, అక్కడికి వెళ్తారు. అక్కడ పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని అక్కడి నుంచి బయలుదేరి శ్రీశైలం వెళ్తారు. ఫ్రెండ్స్, నేనైతే ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చేసాను. శివాలయం అయితే రోడ్డు కట్టు పక్కన ఉంది. స్వాములు అక్కడి నుంచి నడుచుకుంటూ ఇక్కడికైతే రావాలి. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర పూజ చేసుకొని అక్కడే కార్ రెడీ చేసుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరి వెళ్తారు. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆలోగా మా కార్ తీసుకొచ్చేసాము. స్వాములందరూ కార్ ఎక్కుతున్నారు. ఇక్కడ పూలమాల కడుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, అందరూ మన వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.